హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ మేడం గారు ఏం చెప్తున్నారో చూడండి.
రోజు 1 లేదా 2 పెగ్స్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఏమైనా ఉపయోగాలు ఉంటాయా? ఎస్, అఫ్ కోర్స్ ఉంటాయండి. ఏ విధంగా అంటే ఆల్కహాల్లో బ్లడ్ థిన్నింగ్ ప్రాపర్టీ అనేది ఒకటి ఉంటుంది. దానివల్ల ఆల్రెడీ ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, అంటే హార్ట్లో బ్లాక్స్ లాంటివి ఏమైనా ఉన్న వాళ్ళకి బ్లడ్ బాగా థిన్ అవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అయ్యి ఫర్దర్ ఏమీ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. అండ్ రీనల్ స్టోన్స్ అంటే కిడ్నీలో ఏమైనా స్టోన్స్ ఉన్నట్లయితే అవి కూడా కరగడానికి ఆల్కహాల్ ఉపయోగపడుతుంది. బోన్స్ బాగా బలపడి స్ట్రెంగ్తెన్ అవుతాయి.
నేను
నెంబర్ వన్, ఈ మేడం గారు కార్డియాలజిస్ట్ కాదు, డాక్టర్.
సారీ ఆపినందుకు. నెంబర్ 2 యూరాలజిస్ట్ కూడా కాదు. బట్ స్టిల్ బేసికలీ ఏంటంటే పాయింట్, ఆల్కహాల్ వల్ల స్టోన్స్ పడిపోతాయి అనేది కొంతమంది నమ్ముతారు. కళ్ళు, బీర్ లాంటివి డయూరిటిక్స్ అంటే కిడ్నీలో నుంచి వాటర్ ఫ్లష్ అవుట్ చేయడానికి యూజ్ అవుతుంది. సో అందుకని నమ్ముతారు. కానీ మీకు ఫ్లష్ అవుట్ అవుతున్నప్పుడు కిడ్నీ స్టోనే కాదండి, సోడియం క్లోరైడ్ లెవెల్స్ కూడా డౌన్ అయిపోయి మీరు హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ రెండోది హార్ట్ థిన్, బ్లడ్ థిన్నింగ్ ప్రాపర్టీ, ఇవన్నీ ప్లీజ్ నమ్మి మీరు ఆల్కహాల్ తీసుకోవడం స్టార్ట్ చేయకండి. ఎవరు కొద్దిగా దాంతో ఆపరు, దాన్ని పెంచుతా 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 వెళ్ళిపోతారు. మళ్ళీ అది ఇంకెక్కువ హార్ట్ మీద, లివర్ మీద, కిడ్నీ మీద ఒత్తిడి పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే చాలామంది సోషల్ డ్రింకింగ్ నార్మలే కదా అని అనుకుంటారండి. దయచేసి ఆల్కహాల్కి దూరంగా ఉండండి. అది కొంచెంతో స్టార్ట్ అవుతుంది, తర్వాత పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది, తర్వాత ఇంకా
అన్ని ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, ఫైనాన్షియల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, మెడికల్ లైఫ్ మొత్తం కంప్లీట్ గా డిస్టర్బ్ అవుతుంది.
ఒక్కసారి మీ లివర్ డ్యామేజ్ అయిపోయి సిరోసిస్ కనుక వస్తే, సిరోసిస్ వస్తే
20 లక్షలు
అంటే అలానే సిరోసిస్ వస్తే కంప్లీట్ లివర్ డ్యామేజే కదా.
కంప్లీట్ డ్యామేజ్ అయిపోయినట్టే.
సో దయచేసి ఆ స్టేజ్ వరకు తెచ్చుకోవద్దు.